ఈ jethwani కేసుకు సంబంధించి మీడియా మాత్రం విపరీతంగా ఐపీఎస్ల మీద, ఐఏఎస్ల మీద కక్ష కట్టే విధంగా చేస్తున్నారని చెప్పేసి కూడా అది చెప్తున్నారు. అయితే నిజం బయటకు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి ఐపీఎస్లు అందరినీ కూడా వెలివేశారు, సస్పెండ్ చేశారంటూ కూడా విస్తృతంగా కథనాలు నడిపిస్తున్నారు. ఏం చూస్తారు దాన్ని?
దాన్ని చూడడానికి ఏం లేదు సార్. సప్తగిరి ఎల్ఎల్బి అని ఒక సినిమా చూస్తే అందరూ జడ్జి గారు పైనుంచి కూర్చుంది, ఎరా నీకు బుద్ధి జ్ఞానం లేదురా, పేపర్లోను మాధ్యమాల్లో వచ్చిన వార్తలు పట్టుకుని నువ్వు కోర్టులో కేసులు వేస్తే మెట్టుతో కొడతావు అన్న విషయం తెలీదా అన్నది జడ్జి గారు వాదన. సినిమా వాడికి అప్పటి జ్ఞానం అంటే వీళ్ళకి బుద్ధి జ్ఞానం ఉందా లేదా అన్నది ప్రశ్నించబడాలి. ఎందుకంటే ఐదో తారీఖు నాడు ఒక ఎఫ్ఐఆర్, పదమూడో తారీఖు నాడు ఎఫ్ఐఆర్, దీనివల్ల కుక్కలోడు రెండు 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 వేల ఇరవై రెండులో దిక్కుమాల ఎఫ్ఐఆర్ ఫైల్ చేసుకుని చచ్చారు. దాంట్లో ఈ మీడియా ట్రయల్ అన్నది క్రిస్టల్ క్లియర్ గా తెలుస్తుంది. సజ్జల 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 అని సజ్జల గారు ప్రాణం తీసి అవుట్కమ్ ఏంటి, ఆయన ఎక్కడున్నాడో ఎఫ్ఐఆర్ లో లేదు. ఈ నత్వాని అమ్మ బంగారు తల్లి బ్రహ్మానికి చెప్పింది, కాంతిలాల్ రాణా గారు మాత్రలు అవి బాగా వేసుకున్నావమ్మా, నీకు మెడికల్ ఎయిడ్ బాగా అందుతుందా అని ఓ పన్నెండో పేరలో మెన్షన్ చేస్తూ, పోలీస్ అధికారులు మీడియా పరంగా నేను వార్తలు చూసి పోలీసుల అధికారుల ప్రమేయం ఉందా అన్న కోణంలో నేను ఆలోచించి కేసు ఎట్టాను నేను చెప్తాను. నాకు మళ్ళీ సప్తగిరి ఎల్ఎల్బి సినిమా కనపడుతుంది సార్. ఒకటి గుర్తుంచుకోండి, క్యాట్కి వెళ్ళినంత కాలం క్యాట్కి వెళ్ళి ముగ్గురు విషయం చెప్తే బ్యాన్ నీళ్ళు ఎలా జల్లుతారు తెలుసా అంటే మొహం మీద కల్లాపు జల్లినట్టు జల్లుతారు. ఎందుకు తెలుసా? ఈ అమ్మాయి విషయంలో ముంబై కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే వచ్చిన అవుట్కమ్, హైదరాబాద్ నుంచి భయ హైదరాబాద్ నుంచి ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చిన తర్వాత గౌరవ న్యాయస్థానం అమ్మాయికి విధించిన నలభై రోజుల శిక్ష. ఆ అమ్మాయి ఐదో తారీఖు ఎఫ్ఐఆర్ లో కానీ పన్నెండో తారీఖు ఎఫ్ఐఆర్ లో మీకు రెండు పంపిస్తాను, వెనకాల స్క్రోల్ చేయండి. మందుల విభాగం అంతనేమో నీకు మెడికల్ ఎయిడ్ అంతుందంటే బ్రహ్మాండం చెప్తే, ఇలా డైలీ సీరియల్ కార్యక్రమంలో మా సబ్ జూనియర్ గారు ఉన్నాడు ఐసీడబ్ల్యూలో, ఆయన కూడా కూర్చోబెట్టి ఆడు ఏకంగా minister of home affairs and prime minister డైరెక్ట్గా వచ్చి మీరు చెప్పింది ఏంటంటే, ఆ అమ్మాయి గుజరాతీ అమ్మాయి, గుజరాత్ ముఖ్యమంత్రి గారు ఇవాళ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ ఉన్నారు, ఆయన రాష్ట్ర ప్రజలను ఆయన పరిరక్షించుకుని తెలియదు. ఇది భోగోని అందరూ అమ్మాయిని మొహం కూడా చూపించకూడదు. ఆ అమ్మాయికి ఆత్మగౌరవానికి దెబ్బతిన్నప్పుడు ఆ అమ్మాయి మాన ప్రాణాలు పరిరక్షించవలసిన బాధ్యత మీడియా మీద ఉందన్న ప్రాథమిక అవగాహన కూడా మర్చిపోయి ఆ అమ్మాయి ప్రాథమిక హక్కులకు కూడా భంగం కలిగించే విధంగా ఆ అమ్మాయిని ఫోటో ఎగ్జిబిషన్, ఆ అమ్మాయి మొహం చూపించడం మీడియా త్రూగా చేసిన తర్వాత రక్షణ ఎవరు ఇవ్వాలి సార్? ఎవరు ఇస్తారు అసలు? నాకు తెలియక అడుగుతాను, ఇవాళ మీరు ముగ్గురు ఐఏఎస్ల మీద ఐపీఎస్ల మీద పదహారు మందిని డీజీ ప్రోగ్రామ్ సునీల్ గారు సునీల్ గారి మీద అటాకులు చేయడానికి అలా రిటైర్ అయిన ఒక ఐఏఎస్ ఆఫీసర్ గారు కూడా చుట్టపడి ఉన్నాడు. ఛానల్లో కూర్చుని చెవుల నుంచి రక్తాలు కారేసి కథలు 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 ఎండానికి సిద్ధపడి ఉంటే చావండి అందరూ. రెండో విషయం చెప్తున్నా, ఆ పదహారు మందిని అటాచ్ చేశారు డీజీపీ ఆఫీస్ కి. వాళ్ళ మీద ఈ కట్టుకథల కార్యక్రమంలో సస్పెన్షన్ త్రూ మీడియా ట్రయల్, ఒక ఎస్పీ గారి స్థాయితో ఎంక్వైరీ చేసి సస్పెండ్ చేసేస్తారా? ఎఫ్ఐఆర్ పన్నెండో పేరాలో క్రిస్టల్ క్లియర్ గా చెప్తుంది, ఆ అమ్మాయి మీడియా ప్రభావంతో ఐపీఎస్ ఐఏఎస్ ఇన్వాల్వ్ అయ్యారట. ఈ దిక్కుమాల తాగుణితో నడిపించే ఆ భోగోని ఛానల్కి నేను ముఖం మీద చెప్తున్నాను.
ఈ టాగుణింత పర్యవసానంలో ఆ అమ్మాయి మీద కేసు ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ లో కూడా కథకళి డైలీ సీరియల్లో నటించినట్టుగా నప్పించుకోలేకపోయారు. సజ్జల గారి మీద మొత్తం మీడియా స్టార్ట్ అవ్వక మునిపే, అమ్మాయి రాక మునిపే కథ.
హ్మ్.
ఆ గుడ్లవల్లేరు కాలేజీని పక్కదోవ పట్టించడానికి ఈ అమ్మాయిని తీసుకొచ్చారు. ఇప్పుడు ఆఖరికి నాలుగు లక్షల పైచిలకు మంది ప్రజలు బురదలో సస్తున్నా వాళ్ళ విషయాలు పక్కదారి పట్టించడానికి ఈ కాదంబరి అమ్మాయిని తీసుకొచ్చారు.
హ్మ్.
ఎంత దౌర్భాగ్యంగా పక్కదారి పట్టించే రాజకీయాలు ప్రతి దానికి ఒక ఆల్టర్నేటివ్.
Okay. Okay.
ఓ తప్పుని సరిదిద్దారనే చిన్న గీతని ఇంకో పెద్ద గీతకేస్తున్నారు, తర్వాత ఇంకో పెద్ద గీత, గుడ్లవల్లేరు కాలేజీ పెద్ద గీత కాదు అర్థం అని.
Okay.
ఈ దీనికన్నా ప్రకృతి విపత్తు, బోట్లు వల్లకాడు ఇవన్నీ మిస్ఫైర్ అయితే మళ్ళీ గుమ్ము అని తీసుకొచ్చి అమ్మాయిని తీసుకొచ్చారు. ఐదు తొమ్మిది ఇరవై నాలుగు పదమూడు తొమ్మిది ఇరవై నాలుగు ఎఫ్ఐఆర్ రెండు ప్లే పంపిస్తారు సార్, వెనకాల ప్లే చేయండి, ఎఫ్ఐఆర్ సారాంశాలు చూడండి.
హ్మ్.
వీళ్ళకి లీగల్ సెల్ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి కూడా పనికి మాలిన భౌగోళికాలు అంటారు.
ఓకే.
ఆ పేర్లు చెప్పడం అనవసరం, వాళ్ళకి అందరికీ తెలుసు పేర్లు.
హ్మ్.
రాష్ట్రం ఏమీ కాదు. చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని యాభై ఆరు రోజులు జైల్లో పెట్టిన ఘనకీర్తి కలిగిన వాళ్ళు అక్కడ ఏ కేసుని కూడా పూర్తిగా సంపూర్ణంగా కానివ్వకుండా పనిచేసిన దొగురుబాజీ లీగల్ టీంలో ఉన్నంతకాలం ఈ ప్రభుత్వం ఎలాగే ఎడితే చేత ఎవరు ఏం చేయలేరు.
హ్మ్. Okay. Okay.
ఎద్దీనిందంటే దూడ కట్టేసే అనే లీగల్ టీం ఉన్నంతకాలం ఏ ప్రభుత్వంలో ఎవరు ఏం చేయలేరు సార్.
Okay. Okay.